దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 10వ తేదీ సెప్టెంబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి మీకు ఇస్తున్న అద్భుతమైన అద్భుతమైన వాగ్దానం, మీరు నీతిమంతులుగా ఎంచబడుదురు. మీరు నీతిమంతులుగా ఎంచబడుదురు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. పూర్తి వచనము ఇలా ఉంది: ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు. కండిషన్ లేకుండా వాగ్దానం ఎలా ఉంటుంది? మీరు నీతిమంతులు, ఓకే. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈరోజు నీతి అనుకున్న వెంటనే మనము మన స్వనీతిని చెప్తాం. బైబిల్ అంతా చెప్పబడుతుంది, నీ స్వనీతిని కానీ మనస్సాక్షిని కానీ దేవుడు కొట్టిపారేస్తాడు. అయితే దేవుడు ఎంచుకునే వాడికి శ్రమల ద్వారా దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. మనము ఇప్పుడు ఒకసారి న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యము Romans chapter 2 verse 13, for merely listening to the law doesn't make us right with God. నీవు ధర్మశాస్త్రం వినుట వలన దేవునికి లేకపోతే సమాధానము కానీ దేవుని దృష్టిలో సరి అయిన వాడిగా ఎంచబడవు. It is obeying the law that makes us right in the sight of God. అంటే ఆ యొక్క విన్నదానికి మనము విధేయత చూపటం బట్టి దేవుని దృష్టికి అంగీకారయోగ్యులము అవుతాం. ఇది కనుక ఈ రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ముందు వెనక మనము చూస్తే చాలా అద్భుతమైన వాగ్దానాలు ఇక్కడ ఉంటాయి. ధర్మశాస్త్రము కలిగి పాపం చేసిన వారు ధర్మశాస్త్రానుసారంగా శిక్ష పొందుతారు. దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపం చేసిన వారు ధర్మశాస్త్రము లేకయే శిక్ష పొందుతారు. కనుక అతను చేసిందే నువ్వు చేసినప్పుడు ఇక్కడ యూదుడని, గ్రీసు దేశస్థుడని, ఆత్మకి కానీ ఎటువంటి ఇక్కడ తేడా లేదు, పక్షపాతం లేదు అని చెప్పబడుతూ మనము దేవుని యొక్క వాక్యము చూసినప్పుడు ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారే, తమకు తామే ధర్మశాస్త్రమై. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అంటే దేవుడు ఎప్పుడైతే హృదయాలను ఎరిగిన వాడని, మనము అనుకున్నదే మనము చేస్తున్నాము, అది మన చిత్తమని, అయితే దేవుడు అనుకున్నది మనము గుర్తెరిగి చేయడము దేవుని చిత్తమని ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. చాలాసార్లు మనం అడుగుతాం, దేవా నీ చిత్తము నాకు నేర్పించు, నీ చిత్తములో నేను కొత్తగా నేర్పించేది ఏమీ ఉండదు. ఎప్పుడైతే నీ మనస్సాక్షి ఇలా వెళ్ళమంటుందో కళ్ళు మూసుకుని వెనక్కి వెళ్ళు. కారణం ఏంటంటే ఎప్పుడూ నీ మనస్సాక్షి అనేది, నీతి అనేది, ప్రజలు అనేది వాళ్ళు ఇటువైపు వెళ్ళమంటారు ఈ లోకం. అది నీవు నేర్చుకున్నది, నీవు గ్రహించేది, చూసేది, వినేది, దాన్ని బట్టి నిర్ణయం తీసుకునేది. అయితే విశ్వాసం అనేది చూడనిది, విననిది, కానీ నమ్మకాన్ని బట్టి చేసేది. ఏ రోజైతే విశ్వాసం ఎప్పుడు వెనక్కి లాగుతూ ఉంటుంది, నీ యొక్క నీతి ఎప్పుడు తొందరపెడుతూ ఉంటుంది. చాలా మందిని చూశాను, వీరందరూ కలిసి నన్ను ఉద్రేకపరిచి ఇలా చేశారు, నేను అయిన దాన్ని పోగొట్టుకున్నాను అని గుండెలు బాదుకున్నాడు. అంటే మన జీవితము విలువైంది మనకి కావచ్చు, కానీ దేవునికి విలువైంది కాదు. నిన్ను విలువ పెట్టి వెలపెట్టి కొన్నాడు. నీ తర్వాత నీ బిడ్డల జీవితాన్ని సైతము ఒక అమూల్యమైన వజ్రంలా మార్చాలని. అంటే నీ జీవితం మట్టుకే నీకు విలువైంది, కానీ దేవునికి నీ ద్వారా నీ బిడ్డల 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 తరతరాలకి విలువైందిగా దేవుడు చేయాలి అని ఇష్టపడుతున్న వాక్యము ఈ వాగ్దానం. మరి ఆదికాండము 2:17 ఏముంది? మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలము తినకూడదు. ఇది ధర్మశాస్త్రం ఆజ్ఞ. అయితే వారు తిన్నారు. అవిధేయత వలన ఈ ఫాలెన్ నేచర్, పడిపోయిన స్థితి వచ్చింది. అప్పుడు వారు పాపమునకు దాసులైపోయారు. ఈ పాపమునకు దాసులు అవడం వలన దేవుని చిత్తములో దేవునికి అంగీకారమైంది కాక దేవునికి దూరమై దేవునికి దాక్కుని భయము ఆందోళనతో నీవు మట్టి గనుక మట్టి అయిపోతావన్న అటువంటి మొట్టమొదటి వ్యక్తి కయీను తన యొక్క క్రియలు చెడ్డవి కనుక హేబెల్ని ఎప్పుడైతే చంపేశాడో, ఆ చంపక ముందు దేవుడు అడుగుతున్నాడు, ఎందుకు నీ ముఖము చిన్నబుచ్చుకున్నావు? నీకు కోపం ఎందుకు వచ్చింది? సత్క్రియ, what is right? చూసా, what is right? నీవు సత్క్రియ అంటే మనం అనుకుంటున్నాం మంచి కార్యాలు కాదు. What is right? What is right is different and what you think right is different. నీవు అనుకున్నది మంచి కాకపోవచ్చు, కానీ మంచి అన్నది ఏంటో నీవు గ్రహించడమే what is right. కాబట్టి ఇక్కడ నేను నేర్పించాలనుకున్నది, When you do something what is right in the sight of God. అందుకే we walk not by sight but by faith. అంటే నీవు అనుకున్నది నువ్వు చేసేస్తావు, అది నీ కోపం. నీవు అనుకున్నది నువ్వు మాట్లాడేస్తావు, అది నీ పాపం. నీవు అనుకున్న నిర్ణయం నువ్వు తీసేసుకుంటావు, అది నీ శాపం. ఏ రోజునైతే దేవుడు అనుకున్నది నువ్వు చేస్తావో అది దేవుని చిత్తం. దేవుడు అనుకున్నది నువ్వు మాట్లాడతావో అద్భుతాలు చూస్తావు. దేవుడు అనుకున్న నిర్ణయం నువ్వు తీసుకుంటావో దేవుని దృష్టిలో సేవకుడిగా తరతరాలకి ఆశీర్వాదంగా ఉంటుంది. ఇప్పుడు అద్భుతమైన వాక్యం నేర్పించాలని ఇష్టపడుతున్నాను. చాలాసార్లు నేను అనుకునేవాడిని, ఎప్పుడు కూడా వాకిట నీ ఎడ పాపం పొంచి ఉంటుంది కనుక హేబెల్ని ఆ యొక్క కయీను చంపేశాడు. అయితే నేను చెప్పాలనుకున్న వాక్యము వెళ్ళే ముందు, మరి ఇది అద్భుతమైన వాక్యము, వేల మందికి మీరు షేర్ చేయాలా, సబ్స్క్రైబర్స్ కావాలా, ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చింది ఈరోజు నేను మీ ముందు పెడుతున్నాను. ఓకే, ఇక్కడ యాకోబు పత్రిక 11వ అధ్యాయం 19వ వచనం ఏమంటున్నాడు యాకోబు? ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడవాడు, మాటలాడుటకు నిదానించువాడు, కోపించుటకు నిదానించువాడు. అంటే నీవు కోపం వస్తుంది అంటే మాట మౌనంగా ఉండాలి, మళ్ళా వినాలి ఏమన్నావు, మళ్ళా వినాలి ఏమన్నావు. మనం ఏదైనా నేర్చుకోవాలి, కంటత పెట్టాలంటే మళ్ళా మళ్ళా వింటాం కదా. నిజంగా చాలాసార్లు మన జీవితంలో ఒకళ్ళు చెప్పిన మాట లైవ్ డెమాన్స్ట్రేషన్ చేసిన మాట మారిపోతుంది. కనుక ఎప్పుడూ కూడా నీ కోపము అనేది నీలో రాకుండా ఉన్నంత కాలం నీకుగా నువ్వు ఉంటావు, నిన్ను ఎవ్వరూ కదిలించలేరు. అది నీ స్థిరమైన విశ్వాసం. కనుక నరుని కోపము దేవుని నీతి. ఎప్పుడైతే నీవు కోపపడుతున్నావో you're out of the game, దేవుడు నిన్ను కొట్టివేస్తాడు. కనుక ఇక్కడ యాకోబు చెప్తుంది, మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును ఓర్పుతో. కాబట్టి మీరు వినువారు మాత్రమే ఉంటే ఏం ప్రయోజనము? కనుక విన్న వాక్యము ప్రకారం నీవు ప్రవర్తించినప్పుడు నీ యొక్క ముఖము అద్దంలో చూసుకుంటావు, మర్చిపోతావు. కాబట్టి ఇక్కడ నేను చెప్పాలనుకున్న అద్భుత వాక్యము నన్ను తొందర పెడుతున్నప్పటికీ కొన్ని వాక్యాలు చూడకుండా ఎలా కుదురుతుంది? అందుకని మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచేవాడు కాదు కానీ నా చిత్త ప్రకారము చేయువాడే అని చెప్పి యేసు క్రీస్తు ప్రభుల వారు ఇదే అధ్యాయంలో ఈ నా మాటలు విని వాటి మీద తమ మాటలు కట్టుకునేవారు ఆ యొక్క అంటే నిర్ణయాలు చేసేవారు ఆ యొక్క బండ మీద తన ఇంటిని, తన వ్యక్తిత్వాన్ని, తన జీవితాన్ని, తన కుటుంబాన్ని కట్టుకున్న వాడిని పోలి ఉండును. అతడు బుద్ధిమంతుడై వానలు కురువు వరదలు వచ్చి అయి వచ్చి ఈ వచ్చి ఏమొచ్చినా స్థిరమైన విశ్వాసము కలిగి ఉంటాడు, దృఢమైన విశ్వాసము కలిగి ఉంటాడు. ఇంకొక వాక్యం చూసి నేను నేర్పించాలనుకున్నా. అందుకని ఈ యొక్క లూకా సువార్త 11వ అధ్యాయం 28వ వచనం, అక్కడ అనేక మంది యేసు ప్రభువా నీవు తాగిన పాలు, నీవు కుడిచిన స్తనములు ధన్యములు అని ఆయన మాటలకి అద్భుత రీతిలో చెప్తున్నప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరి ధన్యులు. కారణం ఏంటంటే సైన్స్ కామర్స్ అనేది ఉంటుంది కదా, ఈ సైన్స్ సబ్జెక్ట్స్ తీసుకున్న వాళ్ళకి టెక్నికల్ అక్కడ థియరీతో పాటు ప్రాక్టికల్స్ ఉంటాయి. నీవు విన్నది కాదు ప్రాక్టికల్గా నువ్వు చేయడం. కనుక నీవు ప్రాక్టికల్గా అంటే డూయర్స్గా, అంటే నువ్వు చేసేవాడిగా, నీకు రేపటి రోజున టాస్క్ అని ఇప్పుడు పక్కన ఉండి చూస్తుంటే డ్రైవింగ్ మనకు వచ్చేసినట్టు ఉంటుంది, కుదరదు. ఆ డ్రైవింగ్ నువ్వు చేసినప్పుడు, ప్రాక్టికల్ ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు అప్పుడు నీకు ఆ బరువు తెలుస్తుంది, మెలకువలు తెలుస్తాయి. కనుక సమస్తమైన ఆయన సన్నిధిని ఆజ్ఞలు అనుసరించి నడుచుకునుట వలన నీతి కలుగుతుంది. అయితే ఇక్కడ అబ్రహాం స్టోరీ చెప్పాలనుకుంటున్నాను కదా, అనేక మందికి షేర్ చేయండి. అనేక సార్లు అనుకున్నాను, ఎందుకు ప్రభా ఇస్సాకుని బలియాగం ఇవ్వమన్నావు? ఎంతో మంది అంటారు మీ దేవుడు బలి కోరేవాడు కాదండి. అబ్రహాముకి ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమారులు. మొట్టమొదట లోతుని తీసుకుని వెళ్ళాడు. కారణము తన యొక్క లోతు తండ్రి చనిపోయాడు, లోతుని అబ్రహాం పెంచుకున్నాడు. ఎప్పుడైతే దేవుడు నీకు కుమారుని ఇస్తాను నువ్వు రమ్మంటే లోతుని వెంటబెట్టి, ఎందుకు తన తదనంతరము తన కుమారుడైన లోతుకి సమస్తము చెందుతుందని. ఎప్పుడైతే లోతుని దేవుడు ఏమీ చేయలేదు, కానీ సమయం వచ్చే వరకు ఎదురు చూశాడు. ఆస్తులు అంతస్తులు వచ్చినాయి. ఆస్తులు అంతస్తులు వచ్చాక నేను ఎంతమందిని చూడలేదు. ఏ స్థితిలో నా దగ్గరికి వచ్చారో తెలుసా? సేవకుడు ఇంకా అదే ప్రేమతో వట్టి చేతులతో నిలబడి ఉన్నాడు. కారణం నేను ఇందాకే చెప్పాను, సేవకుని దేవుడు పుటము వేస్తాడు, దేనికోసం ఈ కార్యాలు చేస్తున్నాడు అని చెప్పి. కనుక సేవకుని ఈ లోకంలో సెలబ్రిటీస్ అంటే మీరు యూట్యూబ్ లో చూసినట్టు ఉండదు. నిజంగా అతడు నీతిమంతుడై అతను కన్నీటి లోయల గుండా వెళ్ళవలసిన భాగ్యమైన భారాన్ని మోస్తూ ఉండాలి. ఎప్పుడైతే వెళ్తూ ఉంటాడో లోతు యొక్క ఆస్తి విస్తారమైపోయినప్పుడు లోతు పశువుల కాపర్లకి, అబ్రహాం పశువుల కాపర్లకి లోతు ఏం చెప్పాలి? ఇది మా బాబాయ్, లేకపోతే మా పెద్దనాన్న, మీరు ఇలా చేయకూడదు అనరండి. అప్పుడు అబ్రహాము చెప్తాడు, మొట్టమొదటి ప్రార్థన, మనము బంధువులము, నీ క్షేమం నేను కోరుకున్నాను, మనకి తగువద్దు. అయిపోయింది. రెండవ ప్రార్థన ఎక్కడ తెలుసా? లోతు తన సొంత కన్నులెత్తి సొదొమ గొమొర్రా ఎంచుకుని వెళ్ళిపోయాడు. అక్కడ యుద్ధం వచ్చింది. రాజులు ఆ యొక్క లోతుకు కలిగి ఉన్నది యావత్తు భార్య బిడ్డలను ఎత్తుకుపోయినప్పుడు అబ్రహాము వెళ్ళి విడిపించి తీసుకొస్తాడు. పోనీ అప్పుడైనా వెనక్కి వచ్చాడా? ఆ బాబాయ్ దగ్గరికి రాలా. మళ్ళా దేవుని సన్నిధిని ప్రార్థన చేశాడు. షాలేము రాజు వచ్చాడు. అది యేసుక్రీస్తు ప్రభువారే. దీవించి వెళ్ళాడు. నిన్ను తన్నేసుకుని వద్దు అనుకుని నీతో ఉంటే నాశనము అని చెప్పి కట్టుబాటులో ఉండాలి, మమ్మల్ని తిడతాడు అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయిన లోతు కోసం అడిగావు కనుక నిన్ను నిండారులుగా దీవిస్తున్నానంటాడు. అయిపోయింది. మళ్ళా మూడోసారి దేవుడు ఈసారి అబ్రహామును దర్శించడానికి వచ్చాడు. సొదొమ గొమొర్రా నాశనం గురించి చెప్తున్నాడు. గుండె పగిలేటట్లు బ్రతిమలాడాడు. 50 మంది నుంచి 10 మందికి తీసుకొస్తాడు. లోతుని కాపాడలేకపోయాడు అబ్రహాము. లోతు భార్య సైతము ముందుకు వెళ్ళలేకపోయింది, వెనక్క తట్టే తిరిగింది. ఉప్పు పాత్ర వేసేసాడు. అక్రమ సంబంధము వచ్చింది. మోయాబీలు అమ్మోనీయులు. మొదటి కుమారుడు లోతు ఎగిరిపోయాడు. తన జీవితం నాశనం అయిపోయింది. దేవుని సేవా పరిచర్యలో, దేవుని దర్శనములో యూదుడని, గ్రీసు దేశస్థుడని, అన్యుడని, సంస్కారం పొందావని, సంస్కారం పొందలేదని, సున్నతి అని ఏమీ లేవు. నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. మొట్టమొదటి కుమారుడు, రెండోవాడు ఇష్మాయేలు. ఆ యొక్క హాగరు ఐగుప్తు నుంచి వచ్చింది. చాలా తొందరపడింది, పర్వాలా, కానీ అబ్రహాము తండ్రిగా ఉన్నాడు. దేవుని సన్నిధిని మొర్ర పెట్టే అబ్రహాము దగ్గర నుంచి ఏది పునికి పుచ్చుకోలేదు హాగరు. తన కుమారుడి కోసము కంటే నువ్వెవరు నన్ను అనడానికి పారిపోయింది. ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు? తన గర్భములో కుమారుడికి ఏమి నేర్పిస్తుంది? ఓ తల్లి, ఈరోజు గర్భము ధరించి ఉన్న నీవు ఏమి ధరించావు? పాపము దురాశ గర్భము ధరించి పాపము కనును, పాపము పరిపక్వమై మరణమును కనును. ఎప్పుడైతే ఇష్మాయేలుతో నువ్వు వెనక్కి వెళ్ళో, వెనక్కి వెళ్ళింది. కానీ ఉండగలిగిందా? ఇష్మాయేలు పుట్టాడు. ఎప్పుడు? 86 సంవత్సరాలు అప్పటికి అబ్రహాముకి వయసు. అయినా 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 14 సంవత్సరాలు వచ్చింది. 99లో సున్నతి చెయ్యి అన్నాడు. అప్పుడు ప్రార్థన చేశాడు మళ్ళా ఇష్మాయేలు కోసం. ఏమని ప్రార్థించాడు? అప్పుడే చెప్పాడు దేవుడు, గాడిద స్వభావం కలిగి ఉంటాడని. నీ సన్నిధి నుంచి నా కుమారుడైన ఇష్మాయేలును కొట్టివేయకు. కానీ ఎవరి స్వభావముని పుణికిపుచ్చుకున్నాడు? గాడిద స్వభావాన్ని పుణికిపుచ్చుకున్నాడు. బైబిల్లో ఉన్నది చెప్తున్నాను. అబ్రహాము స్వభావం రాలేదు, విధేయత లేదు, అందరూ తిరగబడే స్వభావం కలిగి ఉన్నారని చెప్పాడు. అందుకే అనేక మందికి చేయండి అమ్మా. ఎందుకో తెలుసా? నీలో ఉన్న స్వభావం కావాలి. అబ్రహాము నిత్యముగా గొప్ప జనాంగమగును. అబ్రహాము రూపములో బిడ్డని కనాలా. 100 అయింది, ఇస్సాకు పుట్టాడు. రూపములో వాగ్దానము ద్వారా 25 సంవత్సరాలు వేచి ఉన్నాడు. నీవు నేను వేచి ఉండాల. నా జీవితం ఉంది 15 సంవత్సరాల సేవా పరిచర్యలో, అక్కడ పెద్ద సంఘంలో 14 సంవత్సరాల సేవా పరిచర్యలో పదవులు, పెదవులు, గొప్పలు, విషపులు విడిచిపెట్టబడాలా. నీవు ఒంటరిగా కుమిలి కుమిలి ఏడవాలా. ఒకరోజు వచ్చింది, దేవుడు పరీక్ష పెట్టాడు. నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి తీసుకుని పద బలి ఇచ్చు. ఇస్సాకు అడుగుతున్నాడు, తండ్రి కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, గొర్రెపిల్ల ఏది, బలి పశువు ఏది? ఆరాధిద్దాం, దేవుడే చూసుకుంటాడు. ఇస్సాకు పెద్దవాడైపోయాడు అప్పటికే. కొంతమంది అంటారు 30 సంవత్సరాలని, ఎందుకంటే తర్వాత పెళ్లి చేస్తారని. కొంతమంది అంటారు చిన్నపిల్లడినే వేస్తారు. అయినా తనకి ఆ చీళ్ళు కాళ్ళు చేతులు కట్టేస్తుంటే ఇస్సాకు విధేయత చూపించి, ఓకే తండ్రి అర్పించే నన్ను దేవునికి. గుండె పగిలిపోయింది. 3 రోజుల మోరియా పర్వతానికి వెళుతూ తన కుమారుడే బలి పశువని ఆకాశం నుండి తొంగి చూస్తున్న ఆ తండ్రి విధేయత, ఆ కుమారుడి విధేయత, యేసుక్రీస్తు కల్వరి శిలువ గొల్గొతా పైన అబ్రహామా, అబ్రహామా, ఇస్సాకా, ఇస్సాకు దేవుడను, ఆ తర్వాత యాకోబుని ఎన్నోసార్లు చెప్పాను. తను జ్యేష్ఠత్వం పొందుకోవడానికి, ఒక జ్యేష్ఠత్వం రావాలి అంటే కనిష్ఠుడిగా దేవుడు అంగీకరించాడు, చిన్నవాడిగా పెట్టాడు, మడిమను పట్టుకునేవాడిగా పెట్టాడు. కానీ తలని తన్నేవాడిగా, తలగా ఎదిగాడు. ఎన్ని నిందలు, అవమానాలు ఎన్ని భరించాడు, ఇశ్రాయేలు దేశంగా మారాడు. అబ్రహాము దేవుడుని, ఇస్సాకు దేవుడుని, యాకోబు దేవుడు. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అద్భుతమైన వాక్యం. నీ తర్వాత నీ రూపములో ప్రతి రూపములుగా నేను అబ్రహాము దేవుడను, జనములకు తండ్రిగా అబ్రహామును చేసి అబ్రహాము కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభం. యూదుడివైతే ఏంటి, గ్రీస్ దేశస్థుడివైతే ఏంటి, అన్యుడివైతే ఏంటి, నీ విశ్వాసము కాపాడుకున్నావా? మంచి పోరాటం పోరాడావా? నీ పరుగు తుదముట్టించాల్సిన అవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? నిజంగా షేర్ చేస్తారా? సబ్స్క్రైబ్ చేపిస్తారా? ఎందుకంటే ఎవరో పరిచయం అయ్యారు, 10,000 రూపాయలు ఇస్తే మేము అది చేస్తాం, ప్రమోట్ చేస్తాం అన్నారు. అక్కడ ఇక్కడ కట్టాం, అన్నీ పోయినాయి. దేవుడే మనల్ని పైకి లేవనెత్తాలా? ఎంతమంది వస్తారని కాదు, అనేక మందికి ఈ వాక్యాలు, ఈ అద్భుత కార్యాలు నా జీవితంలో ఒకటా రెండా అద్భుతాలు దేవుడు చేశాడు. ఈ కృప దేవుడు మనకు అనుగ్రహించుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా స్వారూప్యంలో నీవు పుటం వేయాలని, నీ ప్రణాళికలో మమ్మల్ని వాక్యం వినేవారుగా కాక విధేయత చూపించేవారుగా, మంచి నేలను పడిన విత్తనం వలె 30అంతలు, 60అంతలు, 100అంతలుగా ఫలించాలని ఎదురు చూస్తున్నామని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.